Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అధికారం నియంత్రించటం అన్న పదాలు చాలా శక్తివంతమైనవి. ఇతరులపై పెత్తనం చేయడం, ఇతరుల్ని అదుపులో పెట్టడం అన్న పనుల్ని ఎవరైనా సరే తమకన్నా అన్ని విధాలుగా బలహీనులైన వారిపైనే చేయగలుగుతారు. పిల్లలపై తల్లిదండ్రులు, భార్యలపై భర్తలు, పేదలపై ధనవంతులు, కింది స్థాయి ఉద్యోగులపై పై అధికారులు, ఇలా ఆది అంతం లేకుండా ఈ క్రమం సాగిపోతూనే ఉంటుంది. అధికార వలయాలు అలా విస్తరిస్తూ పోతూనే ఉంటాయి. దయా దాక్షిణ్యాలకు చోటు లేని ఆట ఇది. ఆటలోని ఇరుపక్షాలు నిరంతరం గెలుపు కోసం ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఈ క్రమంలో మనిషి తనం ఎక్కడో మాయమైపోతుంది. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, మీ సఖీ కార్యక్రమానికి స్వాగతం. మహిళలకు చట్టపరంగా ఎలాంటి హక్కులున్నాయో మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ విద్యారెడ్డి గారు. మరి ఆవిడని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం విద్యారెడ్డి.
నమస్తే అండి.
మనకి ఒక సఖీ ఉత్తరం రాశారండి. అదేంటంటే, మా వివాహమే నాలుగేళ్ళయింది, వాళ్ళకి టూ ఇయర్స్ పాప కూడా ఉందంట. కానీ గత సంవత్సరం నుంచి వాళ్ళ హస్బెండ్ తన్ని కానీ పాపని కానీ పట్టించుకోవడం మానేశారు. తను చదువుకోలేదు, అలాగే ఏ ఉద్యోగం చేయలేను, నేను చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు ఆయన నుంచి మేము చట్టపరంగా ఎలాంటి ఫెసిలిటీస్ పొందొచ్చు, పిల్లల్ని పెంచడం ఎలాగా, పాపని చాలా కష్టం అవుతుంది అని రాశారు.
ఈ అమ్మాయి రాసినట్టుగా ఎవరైతే మహిళలు భర్త యొక్క ఆదరణకి నోచుకోకుండా, భర్త యొక్క నెగ్లిజెన్స్కి గురయ్యి, అంటే వారు పట్టించుకోకుండా ఉన్నప్పుడు అటువంటి మహిళలు కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, ఆ తండ్రి దగ్గర నుంచి లేదా ఆ భర్త దగ్గర నుంచి కూడా మెయింటెనెన్స్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. మనకి section one twenty five C R P C maintenance కోసం ప్రత్యేకంగా రూపొందించినటువంటి సెక్షన్. ఇక్కడ కాకుండా ఈవెన్ సివిల్లో కూడా మనము మెయింటెనెన్స్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ మెయింటెనెన్స్ ఎవరు పొందొచ్చు అంటే, ఎవరైతే తమను తమను పోషించుకోలేకుండా ఉన్నటువంటి మహిళలు ఉంటారో, లేదా పిల్లలు తల్లిదండ్రుల ఆదరణకు నోచుకోకుండా నెగ్లిజెన్స్కి గురయ్యి ఎవరు పట్టించుకోకుండా ఉన్నటువంటి సందర్భాల్లో ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి మెయింటెనెన్స్ తీసుకునేటువంటి అవకాశము. అంటే ముఖ్యంగా తల్లి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆ తల్లి వాళ్ళని పోషించలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ తల్లి ఆ పిల్లల కోసం భర్త దగ్గర నుంచి మెయింటెనెన్స్ పొందేటువంటి అవకాశం కానివ్వండి, లేకపోతే కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం వృద్ధాప్యంలో తల్లిదండ్రులు పట్టించుకోకుండా పిల్లలు వదిలేయడం కానివ్వండి, లేదా వాళ్ళకి ఎటువంటి ఆధారం లేకుండా వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితుల్లోనూ ఉంటూ ఉంటారు. మరి అటువంటి తల్లిదండ్రులను కూడా ఉద్దేశించి ఈ సెక్షన్లోని వారు కూడా తమ పిల్లల దగ్గర నుంచి భరణం పొందేటువంటి అవకాశం మనకి ఈ సెక్షన్ కల్పిస్తుంది. అయితే వీళ్ళు ఏ విధంగా అప్రోచ్ కావాలి అని అంటే, వారు కోర్టు వారికి అంటే ఫ్యామిలీ కోర్టు దగ్గర ఫ్యామిలీ కోర్టు కానివ్వండి, లేదు ఫ్యామిలీ కోర్టు లేని దగ్గర వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ దగ్గర కూడా వెళ్ళి ఒక కంప్లైంట్ ఫైల్ చేయాలి. అంటే వాళ్ళు అడ్వకేట్ ద్వారా ఫైల్ చేసుకునేటువంటి స్తోమత ఉన్న వారైతే అడ్వకేట్ ద్వారా ప్రొసీడ్ అవ్వచ్చు. ఒకవేళ అడ్వకేట్ ద్వారా ప్రొసీడ్ అవ్వలేనటువంటి సందర్భంలో వారు ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటే ఉచితంగా న్యా అడ్వకేట్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటారు. ఆ ఫ్రీ లీగల్ ఎయిడ్ ద్వారా వాళ్ళు కేసు ఫైల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందండి.
అంటే మహిళలు ఎలాంటి సందర్భంలో ఇలాంటి ఈ భరణాన్ని క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది?
ఈ భరణం అనేది మహిళల సందర్భం అని కాదండి, ఎక్కడైతే నిరాదరణకు గురయ్యారు అని అన్నది మనకు ముఖ్యం. వాళ్ళు నిరాదరణకు గురై వాళ్ళు పోషించుకోలేనటువంటి, అంటే వాళ్ళ గడవడం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, గడవడం అంటే ఇక్కడ మళ్ళీ మనకి డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇప్పుడు చాలా వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్కి సంబంధించి ఇప్పుడు భర్తతో చాలా మంచి స్టేటస్లో ఉన్నటువంటి మహిళ ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తూ ఆ వెయ్యి రూపాయల్లోనే అడ్జస్ట్ అవ్వాలంటే అలా కాదు. తనకు అలవాటైనటువంటి జీవితం ఏదైతే ఉంటుందో ఆ జీవితానికి ఇంచుమించుగా తను బతకగలిగినప్పుడు పర్వాలేదు. తను బతకలేనటువంటి స్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా భర్త దగ్గర నుంచి తను మెయింటెనెన్స్ పొందే లేదా భరణం పొందేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఏం చూస్తూ ఉంటామంటే ఆమె ఏదో చిన్న ఉద్యోగం చేసుకుని ఒక రెండు మూడు వేలు సంపాదించుకొని తన వరకు తను బతికేటువంటి స్తోమత కలుగుతుంది. కానీ పిల్లల చదువులకు కానివ్వండి, పిల్లల యొక్క సంరక్షణ కోసం తను సంపాదించేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. లేదా తను సంపాదించింది పిల్లల వరకు సరిపోని పరిస్థితులు కూడా చూస్తూ ఉంటాం. మరి అటువంటి సందర్భాలలో తను సంపాదించేటువంటి సంపాదన తనకు సరిపోతుంది కానీ పిల్లలకు సరిపోవటం లేదని చెప్పు, లేకపోతే వారు ముగ్గురు కూడా బతకడానికి సరిపోవట్లేదు అని చెప్పి కూడా భర్త దగ్గర నుంచి భరణం కోరుకునేటువంటి అవకాశాలు ఉంటాయండి.
ఈ భరణం అనేది ఎప్పటిదాకా క్లెయిమ్ చేసుకోవచ్చండి?
ఎప్పటిదాకా అనేది లిమిట్ ఏం లేదండి. భరణం అనేది తను పోషించుకోలేనటువంటి కాలం అంతా ఉన్నంత వరకు కూడా తను క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదే పిల్లల విషయంలో వస్తే మాత్రం పిల్లలు మేజర్స్ అయ్యి వాళ్ళంతకు వాళ్ళు సంపాదించుకునేటువంటి ఏజ్ వచ్చేంత వరకు కూడా తండ్రి యొక్క బాధ్యత ఉంటుంది కాబట్టి, లేదా వివాహిత మహిళ ఉన్నప్పుడు వాళ్ళ కూతుర్లు కనుక పెళ్లి వయసుకు వచ్చినప్పుడు వాళ్ళ పెళ్లి అయ్యేంత వరకు కూడా తండ్రి యొక్క బాధ్యత ఉంటుంది. లేదా వారు సంపాదించుకొని ఒక స్టేట్ వాళ్ళ జీవితం వాళ్ళు చేసుకోగలిగినప్పుడు, వాళ్ళు మెయింటెనెన్స్ వాళ్ళు చేసుకోగలిగినప్పుడు తండ్రి యొక్క బాధ్యత పోతుంది. కానీ అదే మనకి మెంటలీ ఛాలెంజ్డ్ పిల్లలు కానివ్వండి, లేదా ఫిజికలీ ఛాలెంజ్డ్ పిల్లలు కానీ ఉన్నటువంటి సందర్భాలలో ఆ పిల్లలు వాళ్ళని వాళ్ళు పోషించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది జీవితకాలం. కాబట్టి జీవితకాలం కూడా ఆ తండ్రి యొక్క బాధ్యత ఉంటుంది వాళ్ళని పోషించాల్సినటువంటిది. కాబట్టి ఒక లిమిట్ అనేది మనకి ఎక్కడ కూడా లేదు. ఈ భరణం ఇంతకాలం మాత్రమే వీళ్ళు పొందగలుగుతారు అనే లిమిట్ అయితే లేదండి.
ఈ భరణం అనేది విడాకులు తీసుకునేదాకా వస్తుందా ఆర్ తీసుకున్నాక కూడా వస్తుందా?
చాలా మందిలో ఇది ఒక పెద్ద అపోహ అండి, విడాకులు తీసుకున్న తర్వాత భరణంకి మనం అర్హులం కాము అని చెప్పేసి.
కానీ వివాహిత స్త్రీ భరణం కోరుకు తీసుకున్నంత కాలం కూడా తను భర్తతో కలిసి ఉన్నా కలిసి ఉండకపోయినా కూడా ఏ కారణం చేత తను పోషించలేకపోతుందో, తనను తాను భర్త తను నెగ్లెక్ట్ చేసినప్పుడు తను ఏ విధంగానైతే పోషించలేనటువంటి స్థితిలో ఉందో అంతకాలం కూడా తను పొందేటువంటి అవకాశం ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో కొంతకాలం తర్వాత భర్త విడాకులు తీసుకోవడం కానివ్వండి, లేదా ఈ అమ్మాయి విడాకులు తీసుకోవడం కానివ్వండి జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో అప్పటికి కూడా తను పోషించుకోలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ భర్త దగ్గర నుంచి తను విడాకులు పొందినప్పటికీ కూడా భరణం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇది ఎంతకాలం తీసుకోవచ్చు అని అంటే ఆ మహిళ డైవర్స్ తర్వాత ఇంకొక వివాహం చేసుకోకుండా ఉన్నంత కాలం కూడా ఆ మొదటి భర్త దగ్గర నుంచి మెయింటెనెన్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వేరే వివాహం కనుక చేసుకున్నట్టు అయితే అప్పుడు ఆ భరణం అనేది ఆ భర్త దగ్గర నుంచి తీసుకునేటువంటి అవకాశం ఉండదండి.
మహిళ విడాకులు తీసుకున్నాక వేరే వివాహం చేసుకుంటే ఆవిడికి భరణం రాదు, కానీ ఆవిడికి పిల్లలు ఉంటే ఆ పిల్లలకి భరణం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే పిల్లలు అనేది వారిద్దరికి సంబంధించినటువంటి విషయం, కానీ విడాకులు అనేది వీళ్ళిద్దరికీ వ్యక్తిగతంగా సంబంధించినటువంటి విషయం. కాబట్టి కేవలం ఒక విడాకుల ద్వారా తండ్రి యొక్క బాధ్యత ఏదైతే ఆ పిల్లల పైన ఉంటుందో ఆ బాధ్యత అనేది ఎండ్ కాదు. కాబట్టి ఆ పిల్లలు తల్లి ఇంకో వివాహం చేసుకున్నప్పటికీ లేదా తండ్రి ఇంకో వివాహం చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళు విడాకులతో ఈ పిల్లల యొక్క మెయింటెనెన్స్ అనేది లేదా వాళ్ళ బాధ్యత అనేది ఎండ్ కాదు. కాబట్టి ఈ పిల్లలు వాళ్ళు మేజర్స్ అయ్యేంత కాలం, వాళ్ళు వాళ్ళని పోషించుకునేటువంటి స్తోమత వాళ్ళు కలిగేంత కాలం కూడా, అంటే వాళ్ళ చదువు అయిపోయి వాళ్ళ ఉద్యోగాలు వచ్చేంత వరకు కానివ్వండి, లేదా ఒక అమ్మాయి విషయానికి వస్తే అమ్మాయి వివాహం అయ్యేంత వరకు కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యత పిల్లల పైన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఆ పిల్లల పైన ఉంటుంది. ఈ పిల్లల మెయింటెనెన్స్ కూడా వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు కూడా వీళ్ళు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అదే ఇందాక ఇంకొక విషయం మనం చెప్పుకున్నాము, మెంటలీ ఛాలెంజ్డ్ కానీ ఫిజికలీ ఛాలెంజ్డ్ కానీ పిల్లలు అని చెప్పుకున్నాం. మరి అటువంటి సందర్భంలో కానివ్వండి, లేదా ఏదన్నా రోగగ్రస్తులై పిల్లలు జీవితకాలం కూడా సఫర్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆ తండ్రి యొక్క బాధ్యత వాళ్ళు చనిపోయేంత వరకు కూడా ఆయన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ పిల్లల్ని కంప్లీట్గా ఆయన లైఫ్ టైం మొత్తం కూడా వాళ్ళని పోషించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి లైఫ్ లాంగ్ వాళ్ళు మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసే అవకాశం ఉంటుందండి.
చూశారు కదా సఖులు, విద్య గారు చెప్పిన సలహాలు సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. విద్య గారు, మీకు కూడా చట్టపరంగా మా సఖులకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.